హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ సంవత్సరానికి కొత్త ఆవకాయ పచ్చడి అయితే పెట్టానండి. ఫస్ట్ టైం నేను కూడా అయితే పెట్టడము. అత్తయ్య వాళ్ళు కూడా అయితే ఉన్నారు, వాళ్ళ చేత అయితే పెట్టించానండి. నాకైతే ఆవకాయ పచ్చడి పెట్టడం అయితే అసలుకైతే రాదు. ఫస్ట్ టైం నేను కూడా అయితే పెట్టడము. ఇవి కూడా మా వారు పనిచేసే కాడ చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర అయితే కాయలు అయితే తీసుకొని వచ్చారు. ఇవి చిన్న చిన్నగా అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇవి నిలువ ఉండటానికి కాకుండా మామూలుగా పనిచేసే వారికను అత్తయ్య వాళ్ళకి మాకు వారికి పెట్టుకోవడానికి అయితే పచ్చడి అయితే తీసుకొచ్చాము. ఇవి ఒక మూడు కిలోలన్నర అయితే ఉంటాయి ఈ కాయలు వచ్చేసి. ఇంక ఇవన్నీ కూడా అయితే మామిడికాయలు అన్నీ కూడా అయితే క్లీన్ చేసేసి ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేశాను. కొత్త ఆవకాయ పచ్చడి పెట్టడము సండే రోజు అయితే పెట్టేనండి. ఆ రోజు అందరం అయితే మందిరానికి అయితే వెళ్ళొచ్చాము. మా చిన్న అత్తయ్య వాళ్ళు పెద్ద అత్తయ్య వాళ్ళు కూడా అయితే వచ్చారు. ఇంకా పచ్చడి పెట్టేసి వాళ్ళని అయితే అడిగానండి, వాళ్ళు సరే అని చెప్పేసి అన్నారు. అలాగనే మా అత్తయ్య, మా ఆడపడుచు పిల్లలు, అత్తయ్య వాళ్ళ పిల్లలు కూడా అయితే వచ్చారు. హాలిడేస్ అయితే ఇచ్చారు కదండి, వాళ్ళు ఒక వారం అయితే ఉంటారు. ఈ హాలిడేస్ ఇచ్చిన తర్వాత వీడియోస్ అయితే ఏం పెట్టలేకపోయాను. పిల్లలు ఇంకా ఆడుకుంటూ కొంచెం గోలగోలగా అయితే ఉంటుంది కదండి. ఇక్కడ వచ్చేసి నేను పిల్లలందరం కలిసి ఆవకాయ పచ్చళ్ళలోకి చిన్నుల్లిపాయలన్నీ కూడా అయితే ఒలుస్తున్నాను. ఇక్కడ మా ఆడపడుచుల పాప అయితే మీకైతే హాయ్ చెప్తుందండి. ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా అయితే చిన్నుల్లిపాయలు కూడా ఒక వంద గ్రాములు అయితే ఒలుస్తున్నాను. ఇవన్నీ కూడా అయితే క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలాగ పనులు చెప్పి చేపిస్తుంటే వాళ్ళకు కూడా అయితే ఒక ఆనందంగా అయితే ఉంటుంది కదా. కొత్త ఆవకాయ పచ్చడి పెట్టడం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టంగా అయితే తింటాం కదా. మా అమ్మాయికి అయితే మామిడికాయ పచ్చడి చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తింటుంది తనైతే. అలాగని పిల్లలకి ప్రతిరోజు అయితే పెట్టలేము కదండి. మాకు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చా ఇలాగ పచ్చళ్ళు అవసరము. పనిచేసే వాళ్ళకి ఇలా బాక్సుల్లో అయితే పెట్టి పంపిస్తూ ఉంటాను పదిహేను రోజులకి ఇరవై రోజులకి అలా. ఇక్కడైతే చిన్న చిన్న మామిడికాయలన్నీ లేతగా అయితే ఉన్నవి. ఇవైతే నేనే కట్ చేస్తున్నాను. వాటిల్లో ఉన్న జీడు అదంతా కూడా అయితే తీసేసి ఈ విధంగా మీడియం సైజులో అయితే ముక్కలు కట్ చేస్తున్నాను. మామిడికాయలు అన్నీ కూడా అయితే నేనే కట్ చేశానండి. అంటే టెంకాయ ఇంకా వాటికి ముదరలేదు. మార్కెట్లో అయితే కొంచెం టెంక ముదిరి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కదా మామిడికాయలు. నేను కూడా అయితే ఎప్పుడు వెళ్ళి మార్కెట్కి ఇవి పచ్చడి మామిడికాయలు ఎప్పుడు తీసుకురాలేదండి, నాకు తెలీదు. అత్తయ్య వెళ్ళి ఎప్పుడు తీసుకొచ్చి పెడుతుంది పచ్చడి అయితే మామిడికాయ పచ్చడి. ఇప్పుడు వచ్చేసి ఇవి పిల్లలు తిన తినొచ్చులే ఇవి పండిన తర్వాత అని చెప్పేసి తీసుకొచ్చారు. అక్కడికి పిల్లలకి మామిడికాయలులో ఉప్పు కారం అయితే వేసి ఇచ్చాను. ఇంక అందరం అయితే తినేసామండి. ఒకసారి అయితే మందిరానికి వెళ్ళొచ్చాం కదా, కాసేపు అయితే పడుకొని ఇంకా ఈ పని అయితే చేసుకుంటూ ఉన్నాము.
ఇవి కొలతల ప్రకారంగా అయితే అత్తయ్య పెట్టిద్ది పచ్చడి, నాకు అసలు తెలియదండి. మీరు ఎలా పెట్టుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చాలా లేతగా ఉన్నాయి ఇవి మామిడికాయలు కూడా అయితే త్వరగా కట్ అయిపోతున్నాయి. అత్తయ్య అయితే మరలా నేను పెట్టేస్తాలే మామిడికాయ పచ్చడి. ఇవి పనిచేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఎక్కువగా పచ్చళ్ళు కానీ కర్రీస్ అలా పంపిస్తూ ఉంటాను. అందుకనండి త్వరగా అయితే మామిడికాయ పచ్చడి కొంచెం అయితే పెట్టేసుకుంటున్నాము ఈసారి అయితే. ఎప్పుడు కూడా అత్తయ్య తీసుకొస్తుంది కదా. మామిడికాయ ముక్కలన్నీ కూడా అయితే కట్ చేయటం అయితే అయిపోయింది. వాటిల్లోకి ఇప్పుడు వచ్చేసి మెంతులను, ఆవాలు, ఉప్పు అవన్నీ కూడా అయితే ఎండలో ఆరపెట్టేసుకోవాలంటండి. ఇవి వేయించిన తర్వాత ఈ వీటికి పచ్చడి పెట్టుకునేటప్పుడు ఎక్కడ తడి అయితే ఉండకూడదు. తడి తగిలితే పచ్చడి అనేది నిలవ ఉండదు, పాడైపోతుంది. ఇవి ఆవాలు వచ్చేసి వంద గ్రాములు అయితే తీసుకున్నాను. మెంతులు వచ్చేసి వంద గ్రాముల కంటే తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మెంతులు ఎక్కువ వేసేసుకుంటే పచ్చడి అనేది చేదైతే వస్తుంది. ఇదిగోండి, నేనైతే వంద గ్రాముల కంటే ఇంకా తక్కువగా తీసుకున్నాను, అంటే యాభై గ్రాములు అయితే తీసుకున్నాను. ఈ మెంతులు అయితే ఎక్కువగా వేసుకోకూడదు. ఇవి సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలా. ఇవి వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అయితే పొడి అన్నీ అయితే పట్టేసానండి. ఇప్పుడైతే అన్నీ వేసేస్తుంది మామిడికాయ ముక్కలు. అలాగనే ఇక్కడ ఆవు పిండి, మెంతిపిండి కూడా అయితే వేసింది. ఇవి మామిడికాయ ముక్కలు వచ్చేసి మూడు కేజీలున్నర అండి. ఉప్పు కూడా ఒక అర కేజీను ఒక పావు కేజీ అయితే వేసింది. ఉప్పు అయితే మిక్సీకి అయితే పట్టేశాను. అలాగనే కొంతమంది వేసుకుంటారు, అలాగైతే అత్తయ్య అయితే వేయదండి, ఎందుకో తెలియదు. అలానే వేస్తే ఉప్పు కరగదని అత్తయ్య అయితే చెప్తూ ఉంటుంది. కారం వచ్చేసి ఉప్పు ఎంతైతే వేసుకుంటామో కారం కూడా అలాగనే వేసుకోవాలి. ముప్పావు కేజీ అండి. ముప్పావు కేజీ అంటే ఒక అర కేజీ, ఒక పావు కేజీ అలాగే అయితే వేస్తుంది. ఈ గ్లాస్ అండి, ఈ గ్లాస్ వచ్చేసి పావు కేజీ ఉప్పు అంతా కూడా వేసింది. కారం కూడా అయితే వేసేసి మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుంది. పెద్ద అయితే బేషన్ లాంటివి అయితే బాగా కలిపేసుకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత పల్లి ఆయిల్ అయితే వేసుకుంటే పచ్చళ్ళకి చాలా బాగుంటుందని చెప్పేసి అత్తయ్య అయితే తెప్పించింది. పల్లి ఆయిల్ అయితే ఆయిల్ కూడా అయితే వేసామండి. ఆయిల్ వచ్చేసి కేజీ అయితే వేసాము. ఇంకా ఉప్పు కారము అన్నీ కూడా అయితే చక్కగా అయితే సరిపోయాయి. మరుసటి రోజు అయితే చూ చూస్తే ఆయిల్ అంతా కూడా అయితే పైకి తేలుతుంది. నేను కొంచెం ఉప్పు కారం అనేది కొంచెం తగ్గించానండి, ఎందుకంటే పిల్లలు కూడా అయితే తినాలి కదండి, మనం తిన్నంత పిల్లలు తినలేరు కదా. నూనె అవన్నీ వేసి కలిపేసిన తర్వాత ముందుగానే ముందుగా ఒలిచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు కూడా అయితే రెబ్బలు అవి కూడా అయితే వేసేసుకొని అంతా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి మామిడికాయ పచ్చడి. ఈ మామిడికాయలు కూడా ఎక్కువగా పులుపు అయితే లేవు.
తక్కువగానే ఉందండి పులుపు అయితే. ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత ఒక డబ్బాలైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలాగ బేషన్లో అయితే పెట్టేసానండి. మరుసటి రోజుకి డబ్బాలో పెట్టేసుకోవచ్చని. మామిడికాయలు తీసుకొచ్చేటప్పుడు వచ్చే దారిలో ఈ చిన్న చిన్న రోళ్ళు అయితే అమ్ముతున్నారు బండి మీద. అవి చూసి మా వారైతే తీసుకొచ్చారు. ఇంకా మామిడికాయ పచ్చడి అదంతా కూడా అయితే పెట్టడం అయితే అయిపోయిందండి. అసలు ఇంట్లో అయితే ఎంత ఉక్కపోస్తుందో, వెచ్చటి ఆవిరి వస్తుంది. ఇంటి పక్కనే మునక్కాయ చెట్టు అయితే ఉంటే అడిగి అయితే తీసుకొచ్చుకున్నామండి మునక్కాయలు. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే ఉంటాయి ఇవి మునక్కాయలు అయితే. పని అంతా కూడా అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మరుసటి రోజు చూడండి, ముందు రోజు కంటే మరుసటి రోజు ఆవకాయ పచ్చడి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అంతా ఒక డబ్బాలో పెట్టేసుకొని ఆ బేషన్లో వేడి వేడి అన్నం పెట్టేసుకొని కలుపుకొని తింటుంటే ఎంత బాగుంటుందోనండి. ఈ కొత్త ఆవకాయ పచ్చడి అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ మామిడికాయ పచ్చడి ఇష్టం లేని వారు ఎవరు ఉంటారండి చెప్పండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మామిడికాయ పచ్చడి చాలా బాగుంది. ఈ సంవత్సరంలో కొత్త ఆవకాయ పచ్చడి అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి కొత్త ఆవకాయ పచ్చడి. మొదటిసారిగా పెట్టినా కానీ అత్తయ్య వాళ్ళు పెట్టారు, చాలా బాగా అయితే మామిడికాయ పచ్చడి కుదిరింది. ఇదేనండి ఇవాళ video. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. ఉంటాను.